ప్రైవేట్ పాఠశాలల్లో అధిక ఫీజులు వసూలు చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని డిప్యూటీ DEO ఎం శ్రీనివాసులు హెచ్చరించారు. ప్రకాశం జిల్లా పొదిలిలోని మండల విద్యాశాఖ కార్యాలయంలో ప్రైవేట్ పాఠశాల ప్రతినిధులతో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడారు. ఏ ప్రైవేట్ పాఠశాలలో టెక్స్ట్ బుక్స్ అమ్మరాదని, బుక్ పేరుతో అధిక దోపిడీకి పాల్పడితే సహించమని ఆయన తెలిపారు. ప్రతి పాఠశాలలో ఫైర్ సేఫ్టీ తప్పనిసరిగా ఉండాలని, ప్రభుత్వ నియమ నిబంధన పాటించాలని ఆయన తెలిపారు. త్వరలో ప్రైవేట్ స్కూల్ నిర్వహణపై ప్రత్యేక కమిటీ వేయనున్నట్టు ఆయన తెలిపారు. ప్రభుత్వం నిర్ణయించిన ఫీజులు వసూలు చేయాలని, ప్రతి పాఠశాల విధిగా స్కూల్ ఫీజులు బహిరంగంగా ప్రకటించాలని సూచించారు. విద్యార్థుల తల్లిదండ్రులు ఎవరైనా ఫిర్యాదు చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
ప్రైవేట్ పాఠశాలలో అధిక ఫీజులు వసూలు చేస్తున్నారనే ఆరోపణలు వస్తున్నాయి. అలాగే టెక్స్ట్ బుక్స్ అమ్ముతారన్నారనే ఆరోపణల నేపథ్యంలో ఈరోజు మండల విద్యాశాఖ కార్యాలయంలో ప్రైవేట్ స్కూల్స్ కరస్పాండెంట్స్, హెడ్ మాస్టర్లకు మీటింగు ఇప్పుడే నిర్వహించడం జరిగింది. వారందరికీ కూడా ప్రభుత్వ నిబంధనలను వివరించి చెప్పడం జరిగింది. టెక్స్ట్ బుక్స్ ఎవరు కూడా ప్రైవేట్ పాఠశాలల ఆవరణలో నిల్వ ఉంచకూడదు. అలాగే వాళ్ళ అమ్మకం జరపకూడదు. అధిక ధరల తక్కువ ధరల అనే అంశమే ప్రస్తావన లేదు. ఎవరు కూడా బుక్స్ స్టాక్ చేయడం చేయకూడదు. అలాగే అమ్మడం కూడా చేయకూడదు. అధిక ధరలకు అమ్మినా నిల్వ ఉన్నా వారి మీద చర్యలు తీసుకోవడం జరుగుతుందని వివరించి చెప్పడం జరిగింది. అలా ఏమన్నా ఉన్నట్టయితే వాటి మీద తప్పకుండా చర్యలు తీసుకుంటాం. అట్లాగే అధిక ఫీజులు వసూలు చేస్తున్నారనేటువంటి ఆరోపణలు కూడా నేపథ్యంలో వారికి ప్రభుత్వం నిర్దేశించిన ఫీజులు మాత్రమే తీసుకోవాల్సిందిగా వారికి గట్టిగా హెచ్చరికలు చేయడం జరిగింది.